హాయ్ హలో నమస్తే, నేను మీ రమేష్, HAMSINI CARS KARIMNAGAR. Friends, మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకున్న వారు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మరిన్ని ఇలాంటి అప్డేట్స్ ఇస్తుంటాను. ఫ్రెండ్స్, ఈ వెహికల్ వచ్చేసి Maruti Suzuki Swift Dzire V D I రెండు వేల పదమూడు మోడలు విత్ ఏబిఎస్ ఉంటుందండి. డెబ్బై ఏడు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. విత్ షోరూమ్ రికార్డ్ ఉంటుందండి. షోరూమ్ రికార్డ్ తీసుకున్నాను. మీకు కావాలనుకున్న వారు నేను సెండ్ చేస్తాను వాట్సాప్లో. వెహికల్ వచ్చేసి సింగిల్ ఓనరు, టూ కీస్ ఉంది. హైదరాబాద్ వెహికల్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి వర్తిస్తుందండి. డీజిల్ వేరియంట్ వెహికల్, లీటర్కి ఇరవై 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 ప్లస్ మైలేజ్ వస్తుందండి. ఇరవై ఐదు లోపు వస్తుంది వెహికల్ వచ్చేసి. వెహికల్ అయితే ఎక్సలెంట్ ఉందండి. ఏ డోర్ కూడా రీప్లేస్ కాలేదు. టోటల్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. స్టీరింగ్ సౌండ్ కానీ సస్పెన్సర్ సౌండ్స్ కానీ ఎక్కడ ఎలాంటి డిస్టర్బెన్స్ లేదు. అన్ని ఆల్ పవర్ విండోస్ అన్ని వర్కింగ్ ఉన్నాయండి. మీకు వెహికల్ వచ్చేసి కరీంనగర్లో అవైలబుల్ ఉంటుందండి. లొకేషన్ వచ్చేసి మా నంబర్స్ నోట్ చేసుకొని రావచ్చు. స్క్రీన్ పైన వేస్తాను, చూసుకొని కాల్ చేసి రావచ్చు. మీకు వెహికల్ డీటెయిల్స్ ప్రతి ఒక్కటి పాయింట్ టు పాయింట్ చూపించుకుంటూ ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. చూ చూడండి, ఫస్ట్ వచ్చేసి వెహికల్ వచ్చేసి చూసుకోవచ్చు అండి వచ్చి. ఫ్రెండ్స్, ఈ వెహికల్ వచ్చేసి అవుట్లుక్ చూపిస్తాను మీకు, చూసుకోవచ్చు. వైట్ కలర్ ఎక్సలెంట్ ఉంది. ఫస్ట్ అయితే సరౌండింగ్ చూపిస్తాను, చూసుకోండి. మీకు ఏ డోర్ కూడా రీప్లేస్ కాలేదండి. ఎవ్రీథింగ్ ఒరిజినల్ ఉంటాయి, చిన్న చిన్న స్క్రాచెస్ తప్ప. చూసుకోవచ్చు, ఆల్ ఒరిజినల్ ఉంటుంది. మీకు అన్ని ఎవ్రీథింగ్ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఫ్రెండ్స్, ఇది ఇంజన్ పొజిషన్. మీకు బానట్ పట్టి ఒరిజినాలిటీ తోటి ఉంది, చూసుకోవచ్చు. మీకు ఇంజన్ కూడా ఎక్కడ టైమింగ్ చైన్ కూడా పడలేదండి, చెప్పలేదు. ఇది కంపెనీ టైమింగ్ చైన్ చూసుకోవచ్చు, మార్కింగ్ కూడా ఉంది. విత్ ఏబిఎస్ ఉంటుంది. ఆప్రాన్స్ ఆల్ ఒరిజినల్ ఉంటాయి. పిల్లర్స్ కూడా ఒరిజినాలిటీ తోటి ఉంటుందండి. ఇంజన్ సౌండ్ కూడా చూసుకోవచ్చు. ఆఫ్ చేయి, స్టార్ట్ చేయి. ఫ్రెండ్స్, ఈ వె ఇది వచ్చేసి రైట్ సైడ్ టైర్ చూసుకోవచ్చు. మీకు ఆల్మోస్ట్ ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉంటుంది. డెబ్బై ఏడు వేలు షోరూమ్ ట్రాక్ అండి. మీకు ఎవరికైనా కావాలన్నా కూడా ట్రాక్ పంపిస్తాను. మీకు ఇంటీరియర్ అయితే స్క్రాచ్లెస్గా ఉంది, చూసుకోవచ్చు. రోప్ లైనింగ్ కూడా చాలా ఎక్సలెంట్ ఉంది, చూసుకోవచ్చు. ఏ డోర్ కూడా రీప్లేస్ కాలేదు, ఆల్ ఒరిజినాలిటీ తోటి ఉంటుంది. షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఆర్సీ కూడా పంపిస్తాను, షోరూమ్ ట్రాక్ కూడా పంపిస్తాను ఎవరికైనా కావాలన్న వారికి. ఆల్రెడీ తీపిచ్చాను. వెహికల్ వచ్చేసి కరీంనగర్లో అవైలబుల్ ఉంది.
మీకు సస్పెన్సర్, స్టీరింగ్, ఏసీ అన్ని వర్కింగ్ కండిషన్లో ఉన్నాయండి. ఈ చిన్న చిన్న స్క్రాచెస్ తప్ప మీకు వెహికల్కి ఎలాంటి డిస్టర్బెన్స్ లేదు. సెవెన్ సీటర్ వెహికల్ చూసుకోవచ్చు. టూల్స్, సెన్సార్స్ ఉన్నాయండి, రివర్స్ సెన్సార్స్. మీకు స్టెఫిన్ చూసుకోవచ్చు. ఇక్కడ కూడా చిన్న స్క్రాచెస్ తప్ప మిగతా ఏం లేదండి. మీకు ఇంటీరియర్ సీట్స్ అయితే కంపెనీతో వచ్చిన సీట్స్ కవర్స్ ఏ ఉన్నాయి. ఫ్రెండ్స్, వెహికల్ వ్యూ మొత్తం చూసారు కదా. రెండు వేల పదమూడు అండి, హైదరాబాద్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి వర్తిస్తుంది వెహికల్ వచ్చేసి. ఎవరైనా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. రెండు వేల పదమూడు Ertiga V D I with A B S ఉంటుంది. డెబ్బై ఏడు వేల కిలోమీటర్లు తిరిగింది. విత్ షోరూమ్ రికార్డు ఉందండి. సింగిల్ ఓనర్, టూ కీస్ ఉంది, ఇన్సూరెన్స్ ఉందండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నవారు మాకు కాల్ చేసి రావచ్చు. వెహికల్ వచ్చేసి కరీంనగర్లో అవైలబుల్ ఉంటుంది. నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి. మీకు షోరూమ్ రికార్డు కూడా ఉంది. మీకు కావాలంటే మీకు అది కూడా పంపిస్తాను కావాలనుకున్న వారు. దీని కాస్ట్ వచ్చేసి ఐదు లక్షల తొంభై వేలు అండి. మీకు ఇంట్రెస్ట్ ఉన్నవారు మాకు కాల్ చేసి రావచ్చు. మా నంబర్స్ వచ్చేసి nine four nine four double nine zero nine five two అండి. ఇంకో నెంబర్ వచ్చేసి eight five triple zero nine three nine four two. Thank you for watching HAMSINI CARS. Please subscribe. ఇంకోటండి, మాది ప్రతి వీడియోకి ninety nine percent comment box open ఉంటుంది. మీకు ఏమైనా కావాలన్న రిక్వైర్మెంట్ ఉంటే మీకు దాంట్లో మెసేజ్ పెట్టచ్చండి. Thank you for watching HAMSINI CARS. Please subscribe.